బెంగళూరు అలాగే పంజాబ్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో బెంగళూరు జట్టు ఘన విజయం సాధించింది. ముఖ్యంగా మన భారతదేశపు రన్ మెషిన్ అలాగే బెంగళూరు జట్టు స్టార్ ఆటగాడైన విరాట్ కోహ్లీ 77 పరుగులతో ధనాధన్ హాఫ్ సెంచరీతో చెలరేగిపోయాడు. ఆ తర్వాత దినేష్ కార్తిక్ అలాగే మహిపాల్ ఇద్దరు కూడా గెలుపు చివరి అంచుల్లో ఉన్న బెంగళూరు జట్టును గెలుపు ఒడ్డుకు తీసుకువెళ్లారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా అవార్డు సాధించిన తర్వాత విరాట్ కోహ్లీ చాలా విషయాలను పంచుకున్నాడు. అసలు విరాట్ కోహ్లీ ఏమన్నాడు, ఏ విషయం మీద విరాట్ కోహ్లీ బాధగా ఉన్నాడు అనేది ఒకసారి తెలుసుకుందాం. నేను ఎన్నో ఏళ్ల నుంచి ఈ చిన్నస్వామి స్టేడియంలో ప్రేమలో పడిపోయానని చెప్పచ్చు. ఎన్నో విషయాలు ఎన్నో సందర్భాలలో ఎంతో పంచుకోవాలని అనుకున్నాను. అయితే మనం గేమ్ ఆడుతున్నప్పుడు, ఒక స్పోర్ట్ ఆడుతున్నప్పుడు మన గురించి, మనం సాధించిన రికార్డుల గురించి, మనం గెలిచిన మ్యాచ్ల గురించి ఎన్నో మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ చివరాఖరికి వెనక్కి తిరిగి చూసుకుంటే మనం ఎన్ని జ్ఞాపకాలను నెమరు వేసుకున్నాము అనేది మాత్రమే ఇక్కడ నాకు ఎక్కువగా కనిపిస్తుంటుంది. అందుకనే ఈరోజు చిన్నస్వామి స్టేడియంలో నేను చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఆడాను. అంతేకాకుండా నాకు ప్రేమ కానీ, లేకపోతే నా వాళ్ళ దగ్గర నుంచి వచ్చే అత్యద్భుతమైన ప్రోత్సాహం కానీ నాకు ఎప్పుడూ కూడా అండదండలుగా ఉంటాయని చెప్పడంలోనూ సందేహం లేదు. అయితే ఇక ఈరోజు వికెట్లు పడిపోతున్న సమయంలో నేను ఒక్కటే అనుకున్నాను, ఎలాగైనా క్రీజ్లో కుదురుకుని విజయాన్ని సాధించాలని అనుకున్నాను. కానీ మనం అనుకున్నట్టుగా ఈ పిచ్ అయితే ఫ్లాట్ పిచ్ కాదు, చాలా విచిత్రమైన పిచ్ ఈ పిచ్ అని నేను చెప్తాను. కానీ ఈరోజు చాలా బాధాకరమైన విషయం ఏంటి అంటే నేను మ్యాచ్ని ముగించలేకపోయాను. మ్యాచ్ని ముగించాలి అన్న దృఢ సంకల్పంతోనే నేను బరిలోకి దిగాను. కానీ నాకు అది అవ్వలేదు. ఎందుకనంటే ఇది చాలా లోతుగా పరిశీలించాల్సిన పిచ్. ఒక్కొక్కసారి మనం పరుగులు బాగా రాబట్టినప్పటికీ కూడా ఈ పిచ్చెస్ కొన్ని మనల్ని మోసం చేస్తూ ఉంటాయి. ఇక ఎన్నో సందర్భాలలో మన భారతదేశంలోనే వివిధ రకాల ప్రాంతాలలో T20 క్రికెట్కు నా పేరు వాడుతూ ఎన్నో రకాల ప్రమోషన్స్ చేస్తున్నారు. అది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. అయితే నాకు మాత్రం నా కుటుంబం నాకు చాలా ఇష్టం. రీసెంట్గానే నాకు దేవుడు ఒక వరాన్ని ఇచ్చాడు. ఆ వరాన్ని నేను ఎంతో అద్భుతంగా అందిపుచ్చుకున్నాను. ఆ సమయంలో నేను నా కుటుంబంతో ఉండడం నిజంగా నా అదృష్టం. నేను ఈరోజు మీ అందరికీ మాటిస్తున్నాను, నేను ఎంతవరకు నా చివరి వరకు పోరాడగలనో క్రికెట్లో అంతవరకు పోరాడతానని చెప్పేసి కొద్దిగా ఎమోషనల్ ఫీల్ అయ్యాడు విరాట్ కోహ్లీ.